ఉడా కాలనీ, గాజువాక వినాయక నగర్ ఉడా కాలనీలో శ్రీ సద్గురు సాయినాధుని సన్నిధిలో ప్రతి గురువారం కూడా భక్తులచే అన్న సమారాధన జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో కొద్దిగా పంతులు గారు పురోహితులు మాట్లాడతారు.
ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన విశాఖపట్నం ఉడా కాలనీ, గాజువాక ఉడా కాలనీ వేంచేసినటువంటి శ్రీ సద్గురు సాయినాథుల వారి ఆలయంలో ప్రతి గురువారం కూడా జరుగుతున్నటువంటి అన్న సంతర్పణలో భాగంగా ఈరోజు అన్నదానం చేసుకునేటువంటి భక్తులు మహారాజశ్రీ గుంపెన అప్పలరాజు గారు, లక్ష్మి గారు దంపతులు అన్నదానం చేయించుకుంటూ ఉన్నారు. దానికి శ్రీ సద్గురు సాయినాథుల వారి యొక్క ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తురదాకరణ చెప్పి కోరుతూ కూడా అందరూ కూడా చెప్పండమ్మా, శ్రీ సచిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్కి. ఈరోజు అన్న సంతర్పణ చేయి దాతలు మహారాజశ్రీ గుంపెన అప్పలరాజు గారు, లక్ష్మి గారు దంపతులు. సుఖీ భవ అన్నదాత, సుఖీ భవ అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ. శ్రీ సచిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
మీరు తీసుకోవద్దు.
నెక్స్ట్ లక్ష్మి గారు.